ఉపనిషత్ దర్శిని -47B ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. ఇంకా వ్యానమనే ప్రాణశక్తి నియామకాన్ని గురించి. తస్మాదేతాః సప్తార్చిషో భవంతి. ప్రాణశక్తి నుంచి 7 రకాల జ్వాలలు ఏర్పడుతున్నాయి. ఆత్మ అనేది శరీరంలోని హృదయంలో కొలువై ఉంటుంది. ఆ హృదయం నుంచి 101 నాడులు బయలుదేరుతాయి. వాటిలో ఒక్కొక్క నాడికి అదనంగా 100 ఉపనాడులున్నాయి. ఆ ఉపనాడులలో ఒక్కొక్క దానికి 72,000 ఉపశాఖ నాడులున్నాయి. ఈ అన్ని నాడుల్లోనూ వ్యానం అనే ప్రాణశక్తి సంచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉదానం. అధైకయోర్ధో ఉదానః పుణ్యేన పుణ్యం లోకం నయతి పాపేన పాప ముభాభ్యాభ్యామేవ మనుష్యలోకం. పై చెప్పిన 101 నాడులలో పైకి వెళ్ళే ఒక నాడి ద్వారా ఉదానం అనే ప్రాణశక్తి మానవుణ్ణి పైకి తీసుకుని పోతుంది. పుణ్యం చేసిన వాడిని పుణ్యలోకాలకు, పాపం చేసిన వాడిని నరకలోకానికి, పాపం పుణ్యం రెండూ ఉన్నవాళ్ళు తిరిగి మానవలోకానికి తీసుకుని వెళ్ళేది ఈ ఉదానమే. తేజో హవా ఉదాన తస్మాదుపశాంత తేజ. దేహగతమైన తేజస్సు అనగా అగ్ని ఉదాన ప్రాణానికి తోడుగా ఉంటుంది. ఎవరిలో అయితే అగ్ని అనే ప్రాణశక్తి హరించుకుపోతుందో ఆ మనిషిలో ఉన్న ఇంద్రియాలు అతని మనస్సులో లీనమైపోతాయి. వీటితో ఉదానం తిరిగి మరో జన్మ తీసుకుపోవడానికి ప్రయత్నం మొదలవుతుంది. మానవుడు తాను మరణించే సమయంలో ఏ విధమైన సంకల్పం చేస్తున్నాడో ఆ సంకల్పానుసారంగా ముఖ్య ప్రాణవృత్తిని పొందుతాడు. ఆ ప్రాణం ఉదానం అనగా తేజస్సే అయినది అనే ప్రాణశక్తి సహకారంతో ఆ జీవుణ్ణి ఆయనను కోరుకున్న లోకాలకు తీసుకుని వెడుతుంది. ఇప్పుడు శరీరం కాకుండా విశ్వానికి పంచప్రాణాలను అన్వయిద్దాం. ఆదిత్యో హవై బాహ్యా ప్రాణ. సూర్యుడే బయట ప్రాణము అనగా బయట ఉండే బాహ్య ప్రాణశక్తి కేంద్రము.
బయట వస్తువులన్నిటినీ ధారణ చేస్తాడు ఆదిత్యుడు. జీవుల కళ్ళల్లో ప్రాణంగా నెలకొంటాడు. పృథ్వీలో అధిష్టానమైనది అపానం. మధ్యలో అనగా బయట అంతరిక్షంలో భూలోకానికి స్వర్గలోకానికి మధ్య ఉన్న ఆకాశమే ఉండేది సమానం. అలాగే సర్వత్రా వ్యాపించి అన్ని చోట్ల సంచరించేది వ్యానం. చివరిది ఐదవది అయిన ఉదానం బాహ్య ప్రపంచంలోనున్న అగ్ని లేక తేజస్సుకు ఆంతరంగిక రూపం. ఇక్కడ ఒక చిన్న విశ్లేషణ ఉపనిషత్ రత్నావళి నుంచి. ప్రాణం అంటే ఆదిదైవికము, బయట తత్వాలకి వేరు కాదు. సూర్యుడు ఉదయించి లోకాన్ని ఎలా వెలిగిస్తున్నాడో అలాగే ఆ సౌరశక్తి అనుగ్రహంతోనే మన చక్షురింద్రియం కూడా మన లోకాన్ని దర్శింపజేస్తుంది. ఇంకా అపానం భూమి ఆకర్షణ శక్తికి ఆధ్యాత్మిక రూపం. భూమాకర్షణ శక్తితోనే మానవుడు పడిపోకుండా నిలబడగలుగుతున్నాడు. అలా అపానం శరీరానికి నిలకడ ప్రసాదిస్తుంది. ఆకాశానికి భూమికి మధ్య వాయువు ఉంది. ముఖ్య ప్రాణం అపాన వాయువుల మధ్య నాభి ప్రదేశంలో ఉన్న సమానం. ఈ భూమి ఆకాశాల మధ్య గల మహావాయువు సూక్ష్మ రూపం. భూమి ఆకాశాలనే తీసేస్తే మిగిలేది బాహ్యంగా ఉండే సామాన్య వాయువే వ్యానం. తేజస్సుకు ప్రతిరూపమైన ఉదానం శరీరంలో ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. ఎప్పుడైతే ఉదానం ఈ క్రియ నిర్వహించలేదో అప్పుడు శరీరంలోని వ్యాపారాలన్నీ క్రమంగా సన్నగిల్లుతాయి. మాట పెగలదు. జ్ఞానేంద్రియాలు తమ తమ వ్యాపారాలు క్షీణించగా మనసుతో కలిసిపోతాయి. మనసుతో సహా ఉదానం ప్రాణంలో కలిసి ఆత్మతో అతను సంకల్పించిన లోకాలకు పయనమవుతుంది. శరీరం పూర్తిగా చల్లబడిపోతుంది. అదే మరణం. అప్పుడు జీవాత్మ మరో జన్మనెత్తుతుంది. ఇదే చివరి రెండు ప్రశ్నలకు సమాధానం. కౌశల్యుడా, ఈ విధంగా ప్రాణశక్తిని గురించి చక్కగా తెలుసుకున్న వాడి సంతానం పరంపరంగా వర్ధిల్లుతూనే ఉంటుంది, ఎప్పటికీ నశించదు. ఎవరైతే ప్రాణం ఉత్పత్తిని, దాని రాకని, అది శరీరంలో ప్రధానంగా నెలకొల్పే స్థానాలని, చేసే 5 రకాల కార్యకలాపాలను, దాని స్థూల అభివ్యక్తీకరణను స్పష్టంగా తెలుసుకుంటాడో వాడు అమరత్వాన్ని పొందుతాడు. సశేషం.